రాజన్న సిరిసిల జిల్లా రుద్రంగి మండలంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ముంబై హల్పిక అసిస్టెంట్ కమిషనర్ అల్లె చక్రపాణి ముంబై వ్యాపారవేత్తలైన ఆడపు వేణు మార్కం గోపిలను ఘనంగా సన్మానించారు స్థానిక మార్కండేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి వారిని ఘనంగా శాలితో సన్మానించారు ముంబై మహారాష్ట్ర భివండి వంటి రాష్ట్రాల్లో గొప్ప వ్యాపారవేత్తలుగా పద్మశాలలు ఎదగటం చాలా గొప్ప విషయమని అన్నారు పద్మశాలలు ఇదే విధంగా ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘ సభ్యులు తదితరులున్నారు మన రిపబ్లిక్ డే గురించి మన ఆలోచక జై పద్మశాల ఇటీవల మనకు మక్కడే జయంతి ఉత్సవం చాలా ఘనంగా ముంబైలో చేర్చుకున్నాను చెప్పదలసింది ఏంటంటే మన యొక్క తెలుగువారు చాలా చోట్ల ఉన్నారు చాలా ఉన్నత స్థాయిలో కూడా ఉన్నారు కాకపోతే అందరూ కలిసి ఐక్యవంతంగా ఉంటే మనం ఒక పెద్ద పోరుగా మనం నిర్మాణం చేయొచ్చు ఈనాడు మనము డెబ్బై ఏడు సెవెంటీ సెవెంత్ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం మన భారతదేశం ఈ కార్యక్రమం జరుపుకునేందుకు పిల్లమైన గంగాధరు నా స్నేహితుడు బొంబాయిలో ఈ గ్రామ లోపట అతడు మొన్ననే అయిపోయిందట మార్కండేయ జయంతికి నన్ను మీరు పెంచినందుకు చాలా కృతజ్ఞతలు ఈ యొక్క రుద్రంగి గ్రామము రాజ్యాంగ సిరిసిల్లా జిల్లాలో పట చాలా పేరు కాల్సింది నేను కూడా తెలంగాణలే మూడవ తరగతి దాకా నేర్చుకున్నాను బొంబాయిలో మూడవ తరగతి దాకా తెలుగులోనే చదివాను అందు గురించి నాకు తెలుగు రాసుడు చదువుడు అన్నీ వస్తాయి కాకపోతే ఏంటంటే చాలామంది బొంబాయిలో ఉన్నప్పుడు మన తెలుగు మర్చిపోతారు కానీ మాతృభాష గురించి బొంబైలో కూడా చాలామంది ఇప్పటికి తెలుగులో మాట్లాడతారు తెలుగును ఎట్లా అభివృద్ధి చెందాలని చాలా ప్రాధాన్యపడతారు ఇప్పుడు నా స్నేహితుడు ఆడప్పుడు వేణుగోపాల్ కూడా తన లోపల పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ వివడి లోపల కూడా మంది ధర్మశాలీలు ఉన్నారు ఉంటాయి వివంటి లోపల చాలా ఎండ కింద మన ధర్మశాలి వాళ్ళు చాలా అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద బూప్స్ మిల్లులు పెట్టుకొని చాలా ఉన్నత స్థాయికి ఎదిగారు సో చెప్పదలిసింది ఏంటి ఈ మనం ఈ విధంగానే అందరం గవ్యాల ఐక్యబద్ధం ఉంటే ఒక పెద్ద